కేంద్ర ప్రాయోజిత పథకాలు పునర్ప్రారంభించిన ఘనత సీఎం చంద్రబాబుదేనని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం దేవురెడ్డిపల్లిలో జరిగిన Rythanna Meekosam కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లా రైతాంగాన్ని ఆదుకోవడంలో సీఎం చంద్రబాబు కృషి వెలకట్టలేదని కాలవ శ్రీనివాసులు అన్నారు.
పట్టుకో.
ఏ నేనే. Okay sir.
వస్తుందా?
Okay sir.
Okay sir.
ఎండ గిండ ఏమి ఇబ్బంది లేదా?
ఏం లేదు సార్. ఓకే.
వెడల్పుకి రండి. సార్ని కలిస్తే సారు పాపం రెండో ఆలోచన చేయలేదు. లేదు అనంతపురం జిల్లాకి ఇద్దాం పది ఎకరాలకి కాదు, టోటల్ కాన్స్టిట్యున్సీ.
ఇటు బ్యాక్ రా.
టోటల్ కాన్స్టిట్యున్సీ తీసుకున్నాం సార్. ఇది వచ్చేసి పదకొండు వందల మంది అప్లై చేస్తే మనకు రెండు మండలానికి ఇది వచ్చి భూపసముద్రం సార్. నలభై ఒక్క మంది డీడీ కడితే ముప్పై తొమ్మిదికి మెటీరియల్ సప్లై చేస్తాం. ముప్పై మూడు మంది కూడా ఇన్స్టలేషన్ కూడా అయిపోయింది సార్. ఇది రెండు మండలం సార్. శాంక్షన్ రెండు.
అందరికీ నమస్కారాలు. వ్యవసాయ రంగం ఐదు సంవత్సరాల పాటు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొన్న నేపథ్యంలో ఏడాదిన్నర కిందట కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వం రైతును బతికించాలని, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలని అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రైతుకు ఒక నమ్మకం, భరోసా లభించింది. పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో నలభై ఆరు లక్షల మంది రైతులకు రెండు విడతల్లో ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు ఇచ్చాం. ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే నలభై రెండు వేల మందికి పైగా రైతులకు యాభై ఎనిమిది కోట్ల రూపాయల రెండు విడతల్లో డబ్బులు ఇచ్చాం. అట్లాగే యాంత్రీకరణ పథకాలను పునరుద్ధరించాం.
గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రాయోజిత పథకాలకు రాష్ట్ర వాటా సమకూర్చని కారణంగా తొలి విడతలో వచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ను ఇతర పథకాలకు మళ్లించిన కారణంగా కేంద్ర ప్రాయోజిత పథకాలన్నీ కూడా రాష్ట్రంలో పూర్తిగా స్తంభించిపోయాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది పథకాలు వివిధ రంగాలకు సంబంధించిన కేంద్ర ప్రాయోజిత పథకాలను పునరుద్ధరించారు. అందులో భాగంగానే బిందు సేద్యం పెద్ద ఎత్తున డ్రిప్ సబ్సిడీని పునఃప్రారంభం చేసి రైతులందరినీ ఆదుకుంటున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అనంతపురం జిల్లా ఈరోజు దేశంలోనే తొలి స్థానంలో నిలిచే విధంగా డ్రిప్ సబ్సిడీలో ఈ జిల్లాకు ఇతోధికంగా సహాయం చేస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా అప్లై చేసుకున్న రైతులందరికీ, అర్హత ఉన్న వాళ్ళందరికీ వారం తిరగకుండానే ట్రిప్పు వాళ్ళ ఇంటి దగ్గరకో పొలం దగ్గరకో వచ్చే పరిస్థితి ఉంది. ఇట్లా అన్ని పథకాలను మళ్ళా పునఃప్రారంభం చేశాం, రైతును ఆదుకుంటున్నాం. రబీలో వేరుశనగ రైతులకు కూడా ఇప్పుడు రాయదుర్గం నియోజకవర్గంలోనే పద్నాలుగు వందల క్వింటాళ్ళ విత్తనం వేరుశనగని సరఫరా చేయబోతా ఉన్నాం. క్వింటాలు ధర తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలుంటే ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, అంటే అరవై శాతం రైతు కడితే నలభై శాతం రాయితీ లభిస్తుంది. ఈ రకంగా రాయదుర్గం నియోజకవర్గంలోనే పదహైదు వందల మందికి పైగా బోరుబావుల సౌకర్యం ఉన్న రైతులకు ఈ మూడు మండలాల్లోనూ, కనేకల్లు, రాయదుర్గం రూరల్, గుమ్మగట్ట మూడు మండలాల్లోనూ ఈ పదహైదు వందల మంది రైతులకు రబీలో కూడా సబ్సిడీ వేరుశనగను, నాణ్యమైన వేరుశనగను అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, సన్నాహాలు చేస్తూ ఉన్నాం.
Okay, thank you sir.